అంతమంది బలవంతులు ఉన్న కౌరవులు అసలు మహాభారత యుద్ధంలో ఎందుకు ఓడిపోయారు? దుర్యోధనుడు చేసిన ఆ మూడు తప్పుల వల్లే కౌరవులు ఓడిపోయారా? మరి ఆ మూడు తప్పులేంటి? అసలు కర్ణుడు శ్రీకృష్ణుడిపై పన్నెండు బాణాలు ఎందుకు వదిలాడు? మళ్ళీ శ్రీకృష్ణుడు ఎప్పుడు జన్మిస్తానని అన్నాడు? దుర్యోధనుడు చనిపోతూ కృష్ణుడికి ఎందుకు మూడు వేళ్లు చూపించాడు? దాని వెనుక ఉన్న కారణమేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది కాబట్టి స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. అది మహాభారత యుద్ధంలో పదిహేడవ రోజున కర్ణుడు అలానే అర్జునుడికి మధ్య ముఖాముఖిగా భీకరంగా యుద్ధం జరుగుతున్న సమయం. ఇద్దరు యోధులు ఒకరిపై ఒకరు అనేక అపారమైన శక్తులు ఉన్న బాణాలను ఉపయోగించుకున్నారు. ఎన్నో ఘోరమైన బాణాలు ప్రయోగించారు. కర్ణుడి లక్ష్యం ఏంటంటే అర్జునుడిని అంతమొందించాలనుకున్నాడు. అర్జునుడు కర్ణుడిని అంతమొందించాలనుకున్నాడు. ఎందుకంటే ఇద్దరి మధ్య చిన్నప్పటి నుండి ఉన్న వైరం అలాంటిది. ఇద్దరూ ఒకరినొకరు ఉత్తమ విలుకాడుగా భావిస్తారు. అర్జునుడిని ఓడించటానికి కర్ణుడు పాము బాణాన్ని ప్రయోగించాలని నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. అర్జునుడిపై దాడి చేయటానికి కర్ణుడు చాలా సంవత్సరాలు ఈ బాణాన్ని దాచి ఉంచాడు. నిజానికి ఈ బాణం పాతాళంలో ఉన్న అశ్వసేన అనే పాముది. అతను అర్జునుడికి భద్రశత్రువు. అతని శత్రుత్వానికి ప్రధాన కారణం ఏంటంటే అర్జునుడు ఖాండవ వనంలో ఉన్న తన ఇంటిని మొత్తం ధ్వంసం చేశాడు. ఖాండవ వనంలో ఉన్న పాముల్ని అక్కడ్నుంచి తొలగించేశాడు. అప్పట్నుండి అశ్వసేనుడు అర్జున్ని చంపటానికి అవకాశం కోసం వెతుకుతున్నాడు. ఫ్రెండ్స్, మీరెప్పుడైనా మహాభారతం లాంటి సీరియల్ చూసినట్లయితే అందులో తక్షక పాము అర్జున్ని చంపాలనుకుంటుందని చూపిస్తూ ఉంటారు. మహాభారతం యొక్క వివరాలు వివిధ గ్రంథాలలో వివిధ పేర్లతో చిత్రీకరించబడ్డాయి. కొందరు అశ్వసేన అని, మరికొందరు తక్షక నాగు అని అంటూ ఉంటారు. అంతే, అశ్వసేన ఇప్పటికే కర్ణుడి బాణాన్ని ఆయుధంగా ఎంచుకున్నాడు. ఎందుకంటే కర్ణుడు మాత్రమే అర్జున్ని చంపగలనని అతనికి తెలుసు. అవకాశం కోసం వెతుకుతూ ఉన్నాడు. కర్ణుడు పాము బాణాన్ని ప్రయోగించడం చూసినప్పుడు అశ్వసేన స్వయంగా వెళ్లి అతని బాణంపై కూర్చున్నాడు. కర్ణుడు అర్జునుడికి బాణం గురిపెట్టాడు. అర్జునుడు బాణం రూపంలో ఉన్న సర్పాన్ని గుర్తించలేకపోయాడు. కాని తన ద రథాన్ని నడుపుతున్న రథసారథి శ్రీకృష్ణుడు వెంటనే అశ్వసేనుని గుర్తించి అర్జునుడి ప్రాణాలు కాపాడ్డానికి శ్రీకృష్ణుడు తన పాదాలతో రథాన్ని నేలపైకి నొక్కేశాడు. రథచక్రం భూమిలో ఇరుక్కుపోయింది. గుర్రాలు కూడా కింద కూర్చుండిపోయాయి. బాణం అర్జునుడి మెడకి బదులుగా తన తలకి తగిలి నేలపై పడింది.
ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడిని రక్షించాడు. అర్జునుడు రథ చక్రాలను తొలగించటానికి దిగినప్పుడు అదే అవకాశంగా చూస్తున్న కర్ణుడు అర్జునుడిపై దాడి చేయడం ప్రారంభించాడు. అర్జునుడిపై పన్నెండు బాణాలను శరవేగంగా విసిరాడు. ఆ పన్నెండు బాణాలని సమస్త విశ్వానికి సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు అనుభవించాడు. అప్పుడు ఆ కృష్ణ భగవానుడు అర్జునుడికి అశ్వసేనుడు గురించి చెప్తాడు. అర్జునుడు ఆరు బాణాల సహాయంతో అశ్వసేనను ముక్కలు ముక్కలుగా చేసేస్తాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు స్వయంగా తన ప్రియమైన అర్జునుడిని బాధల్లో నుంచి రక్షిస్తాడు. ఈ కారణంగానే శ్రీకృష్ణుడు స్వయంగా కర్ణుడి పన్నెండు బాణాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఇంత బలమైన యోధులు ఉన్నప్పటికీ కూడా కౌరవులు ఎందుకు ఓడిపోయారంటారు? కేవలం మూడే తప్పులు. దుర్యోధనుడు ఈ మూడు తప్పులు చేయకపోతే మహాభారత యుద్ధంలో కౌరవులు గెలిచి ఉండేవారు. మొత్తానికి కురువంశం అంతటి నాశనానికి కారణమైన ఆ మూడు తప్పులేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆఖరికి యుద్ధం భీముడి దుర్యోధనుడి మధ్య జరిగింది. భీముడు దుర్యోధనుడి తొడని పూర్తిగా విరగ్గొట్టేశాడు. అతను రక్తంతో తడిసి యుద్ధభూమిలో పడిపోయాడు. క్షణికావేశంలో చనిపోతున్నాడు. కాని నేల మీద పడి శ్రీకృష్ణుడు తన వైపు రావడం చూసి తన చేతి మూడు వేళ్లను పదే పదే పైకెత్తి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు. కాని నొప్పి కారణంగా అతని నోట్లో నుంచి శబ్దాలు చాలా చిన్నగా వచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడు అతని వద్దకు వెళ్ళి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు మహాభారత యుద్ధంలో తాను ఈ మూడు తప్పులు చేశానని చెప్పాడు. ఈ తప్పిదాల వల్ల అతను యుద్ధంలో గెలవలేకపోయాడు. అవి అతని ఈ పరిస్థితికి కారణమని చెప్పాడు. తాను ఈ మూడు తప్పులని ముందే గుర్తించినట్లయితే ఈరోజు కౌరవులు గెలిచి ఉండేవారు. మహాభారత యుద్ధానికి ఒక భిన్నమైన ముగింపు కలిగేది. శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని ఆ మూడు తప్పులు ఏంటి అని ప్రశ్నించాడు. అతను చేసిన మొదటి తప్పేంటంటే నారాయణుణ్ణి కాకుండా నారాయణి సైన్యాన్ని ఎన్నుకోవడం అని చెప్పాడు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అర్జునుడిని అలానే దుర్యోధనుణ్ణి శ్రీకృష్ణుడా లేకపోతే నారాయణ సైన్యాన్ని ఎన్నుకోమని చెప్పినప్పుడు అతను భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి ఎన్నుకోవచ్చు. కాని అలా చేయలేదు. దుర్యోధనుడు ఆయుధాల్లేని నారాయణుడు అనే శ్రీకృష్ణుడు ఏమీ చేయలేరని భావించి నారాయణ సైన్యాన్ని ఎంచుకున్నాడు. అదే శ్రీకృష్ణుడు కౌరవుల పక్షాన ఉండి ఉంటే ఈ రోజు ఫలితం మరోలా ఉండేది. ఇప్పుడు తను చేసిన రెండో తప్పేంటంటే అమ్మ ఎంత గట్టిగా చెప్పినా కూడా చెట్ల ఆకులతో చుట్టుకుని ఆమె వద్దకి వెళ్ళడం. అతని తల్లి ఆమె సంభాషణ అలానే ఉపదేశాలతో రక్షించబడిన శక్తిని తన కొడుకు దుర్యోధనుడికి అందించటానికి యుద్ధభూమిలో అజేయంగా ఉండడానికి నగ్నంగా రావాలని దుర్యోధనుడిని కోరింది. కాని ఇక్కడ కూడా శ్రీకృష్ణ భగవానుడి లీల ఉంది. దీని కారణంగా దుర్యోధనుడు సిగ్గుపడి ఆకుల్ని చుట్టుకొని ఆమె వద్దకు వెళ్ళాడు. దీని కారణంగా అతని తొడ ప్రధాన శరీర భాగాలు శక్తిహీనమైపోయాయి. దీని కారణంగా దుర్యోధనుడు కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఇతను చేసిన మూడవ చివరి తప్పేంటంటే అతను చివరిసారిగా యుద్ధానికి వెళ్ళడం చాలా పెద్ద తప్పు. ముందే వెళ్ళుంటే చాలా విషయాలు ఆయన అర్థం చేసుకునేవాడు. బహుశా తన అన్న స్నేహితుల ప్రాణాలు పోయేవే కాదు. మొదట్నుంచి చివరి వరకు అశ్వత్థామను సేనాధిపతిగా చేయాల్సిందేనని గ్రహించి అలా చేయలేదు. అంతకుముందే యుద్ధరంగంలోకి దిగి ఉండి ఉంటే, ముందు వరుసలో ఉండి ఉంటే ఏ యోధుడు ఎక్కడా సరిగ్గా ఉంటాడు అనేది మనకి బాగా అర్థమయ్యేది. అతను ఏ యోధుడిని ఎక్కువగా ఈజీగా అధిగమించగలడనేది కూడా అర్థమై ఉండేది. శ్రీకృష్ణుడు దుర్యోధనుడు మాటల్ని వినయంగా విన్నాడు. దుర్యోధన, నీ ఓటమికి ప్రధాన కారణం నీ అధర్మ ప్రవర్తన. నీవు నీ అన్న భార్య బట్టల్ని తీయడం కూడా ఒక కారణం. మీ చర్యలతో మీ విధిని మీరే రాసుకున్నారు. దుర్యోధన, మీరు చెప్పిన ఈ మూడు తప్పుల వల్ల మీరు ఓడిపోలేదు, కానీ అధర్మంగా ఉన్నందున మీరు ఓడిపోయారు. మీరు ఒక అమ్మాయి దుస్తులు తీసేశారు. అలానే పాండవుల్ని చాలా అవమానించారు. ఓ క్రూర దుర్యోధన, మీరు మీ అహంతో మాత్రమే మునిగిపోయారు. ఏదేమైనా అధర్మం, అణిచివేత పెరిగినప్పుడు విష్ణువు భూమిపై జన్మిస్తాడు. ఇప్పటివరకు భగవంతుడు తొమ్మిది అవతారాలు తీసుకున్నాడు. అయితే కలియుగం చివరలో భగవంతుడేదో అవతారం కూడా ఉంటుందని నమ్ముతారు. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంగా పరిగణించబడతాడు. అతను భగవంతుని యొక్క అత్యున్నత అవతారంగా పరిగణించబడ్డాడు. అంటే భగవంతుని అవతారంలో అన్ని గుణాలు చేర్చబడ్డాయి. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుడు భూమిపై అధర్మం పెరిగినప్పుడల్లా తాను జన్మిస్తానని చెప్పాడు. విష్ణు పురాణంలో దేవుడు పది ప్రధాన అవతారాల్లో వివరించబడ్డాడు. పదవ అవతారం కల్కి అవతారం. అంటే దేవుడే భూలోకానికి వస్తాడు, కానీ మనమే దేవుణ్ణి గుర్తించలేం. అంతేకాకుండా ఆ స్వామి నారాయణుడితోనే పోరాడతాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.